KEVR Vibes.
Hello, అసలు నీ ప్రాబ్లమేంటి? పక్కింటోడికి హార్ట్ అటాక్ వస్తే నీ గుండె పట్టుకుని చెక్ చేసుకుంటావు. పేపర్లో ఎవడికో యాక్సిడెంట్ అయితే నీ బండికి తీయాలంటే భయపడతావు. న్యూస్లో ఫ్లైట్ క్రాష్ అయితే నువ్వు ఫ్లైట్ టికెట్ క్యాన్సిల్ చేసుకుంటావు. నీ బ్రెయిన్కేమైనా వైరస్ పట్టిందా లేక సాఫ్ట్వేర్ కరప్ట్ అయిందా? దీన్నే పారనోయియా అంటార్రా బాబూ. ఎవడికో జరిగిన చెడు నాకు జరుగుతుందని భయపడటమంటే ఎవడికో లాటరీ తగిలితే నాకు తగులుదుద్దని ఆశపడ్డం లాంటిదే. లాటరీ తగిలితే ఆశపడవు, కాని యాక్సిడెంట్ అయితే మాత్రం భయపడతావు. నీ లాజిక్ తగలయ్యా. వణుకు ఆపి కూర్చో. నీ భయాన్ని ముక్కలు చేసే 3 ఫార్ములాలు చెప్తా విను. Part 1, the logic and science. నువ్వు సైన్స్ స్టూడెంట్ కాకపోయినా పర్లేదు, కామన్ సెన్స్ ఉంటే చాలు. దీన్ని ప్రాబబిలిటీ థియరీ అంటారు. ఎగ్జాంపుల్, రోజూ రోడ్ల మీద లక్షల కార్లు వెళుతుంటాయి. అందులో 100 కార్లకి యాక్సిడెంట్ అవుద్ది. అంటే 99,900 కార్లు సేఫ్గానే వెళుతున్నాయి కదా. నీ ఫోకస్ ఆ 99,900 మీద ఉండదు, ఆ ఒక్క యాక్సిడెంట్ మీదే ఉంటది. నీ బ్రెయిన్లో RAS అని ఒక ఫిల్టర్ ఉంటది. నువ్వు దేని గురించి భయపడతావో నీకు రోడ్డు మీద అదే కనిపిస్తది. నువ్వు యాక్సిడెంట్ అనుకుంటే నీకు ప్రతి మలుపులో ప్రమాదమే కనిపిస్తది. నువ్వు సేఫ్ అనుకుంటే నీకు గమ్యం కనిపిస్తది. నువ్వు భయపడటం వల్ల జరిగే ప్రమాదం ఆగుతుందా? ఆగదు. కాని ఆ భయం వల్ల నీ బాడీలో కార్టిసాల్, అదే స్ట్రెస్ హార్మోన్ రిలీజ్ అయ్యి లేని జబ్బులొస్తాయి. యాక్సిడెంట్ అవ్వకముందే చస్తున్నావురా నువ్వు. పార్ట్ 2, ఫింగర్ ప్రింట్ సిద్ధాంతం. పోని దేవుడి లెక్కల్లోకి వెళదాం. ఈ ప్రపంచంలో 800 కోట్ల మంది ఉన్నారు. ఏ ఇద్దరి వేలిముద్రలు ఒకలా ఉండవు. కవల పిల్లలకు కూడా వేరేగా ఉంటాయి. దేవుడు నీ వేలిముద్రనే కాపీ కొట్టనప్పుడు నీ తలరాతను, డెస్టినీని పక్కోడ్నించి ఎందుకు కాపీ కొడతాడ్రా? వాడి కర్మ వాడిది, నీ కర్మ నీది. వాడి స్క్రిప్ట్ వేరు, నీ స్క్రిప్ట్ వేరు. వాడి సినిమా క్లైమాక్స్ ట్రాజిడీ అయితే నీ సినిమా క్లైమాక్స్ కూడా ట్రాజిడీ అవ్వాలని రూల్ ఎక్కడుంది? ఎవడో కొండ మీది నుంచి పడిపోతే నువ్వు మంచం మీది నుంచి కిందకి దిగడం మానేస్తావా? ప్రతి ఆత్మకి ఒక జర్నీ ఉంటది. వాడి జర్నీ అక్కడ ఆగిపోయింది, నీదింకా నడవాలి. నువ్వు అనవసరంగా వాడి బ్యాగేజ్ని నెత్తిమీద పెట్టుకుని మొయ్యకు. నీ జర్నీని ఎంజాయ్ చెయ్యి. పార్ట్ 3, నీ సినిమాకి నువ్వే డైరెక్టర్.
సైకాలజీలో దీన్ని కెటస్ట్రఫైజింగ్ అంటారు. అంటే లేని భూతాన్ని ఊహించుకోవడం. నీ మైండ్లో నువ్వే ఒక డైరెక్టర్ అయిపోయావు. కానీ ఎలాంటి డైరెక్టర్వో తెలుసా? ఫ్లాప్ డైరెక్టర్వి. ఎప్పుడూ ట్రాజెడీ సీన్లే రాసుకుంటున్నావు. నేను వెళితే గుద్దుకుంటదేమో, నేను తింటే ఇరుక్కుంటదేమో. నీ మైండ్ ఒక అద్భుతమైన ప్రొజెక్టర్రా. నువ్వందులో హ్యాపీ రీల్ వేస్తే ఆనందం వస్తది, హర్రర్ రీల్ వేస్తే భయం వస్తది. రీల్ మార్చడం నీ చేతిలోనే ఉంది. లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ సిద్ధాంతం. నువ్వు దేన్ని బలంగా ఊహిస్తావో దాన్నే నీ లైఫ్లోకి లాక్కుంటావు. నువ్వు ప్రమాదం ప్రమాదం అని జపిస్తుంటే ఆ ప్రమాదం నీ అడ్రస్ వెతిక్కుంటూ వస్తది. అదే నేను స్ట్రాంగ్, నేను సేఫ్ అని ఫిక్స్ అవ్వు, యముడొచ్చినా టీ తాగి వెళ్ళిపోతాడు. చూడు బాస్, చావు అనేది మన పర్మిషన్ అడిగి రాదు. అది వచ్చినప్పుడు చూసుకుందాం. కాని బ్రతికున్న ప్రతి నిమిషం రేపు చస్తానేమో, పక్కోళ్ళ అవుతానేమో అని భయపడితే నువ్వు బ్రతికున్న శవంతో సమానం. ఎవరికైనా యాక్సిడెంట్ అయితే వాడికి సహాయం చేయి, సానుభూతి చూపించు. కాని ఆ యాక్సిడెంట్ని ఇంటికి పార్సెల్ కట్టుకుని తెచ్చుకోకు. నీ కథ వేరు, నీ గెలుపు వేరు, నీ ముగింపు వేరు. ధైర్యంగా అడుగువెయ్, లేదంటే ఇంట్లో ముసుగు తన్ని పడుకో. కాని గుర్తుపెట్టుకో, మంచం మీద చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. So live fearless. Hello boss, నీ చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది, కానీ నీ బ్రెయిన్ ఎందుకు డల్లుగా ఉంది? ప్రొద్దున్నే లేచింది మొదలు ఎవడో ఏదో అన్నాడని, రేపు ఏమవుద్దో అని నీ తలకాయలో ఎక్కడలేని నెగటివ్ చెత్తని నింపిపెట్టుకున్నావు. నీ బ్రెయిన్ ఏమైనా డంపింగ్ యార్డా లేక డస్ట్బిన్నా? నీ బ్రెయిన్ ఏమైనా డంపింగ్ యార్డా లేక డస్ట్బిన్నా? ఆ చెత్త మొత్తాన్ని క్లీన్ చేసి నీ మైండ్లో ఫ్రెష్గా హై వోల్టేజ్ పాజిటివ్ వైబ్రేషన్స్ని నింపడానికే వచ్చింది KVR Vibes. ఇక్కడ నీరసమైన నీతులుండవు, నీ నిద్రలేపే నిజాలు మాత్రమే ఉంటాయి. నీ భయానికి ఎక్స్పైరీ డేట్ వేసి నీ దమ్ముని రీఛార్జ్ చేసే ఛానల్ ఇది. సో ఇప్పుడే డిసైడ్ అవ్వు. ఈ కంటెంట్ నీకు కిక్కిచ్చిందంటే లైక్ కొట్టు. నీలాగే నీ ఫ్రెండ్స్ కూడా డిప్రెషన్ నుంచి బయటపడాలంటే షేర్ చేయి. నీ లైఫ్ స్టైల్ మారిపోవాలంటే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేయి. అన్నిటికంటే ముఖ్యమైంది ఇంకొకటుంది. కింద ఒక గంట ఉంటది. దాన్ని మామూలుగా కొట్టకూడదు, గట్టిగా కొట్టాలి. ఎలా కొట్టాలంటే ఆ సౌండ్ నీ ఫోన్లో రాకూడదు, నీ గుండెల్లో మోగాలి. ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా నీ గుండెల్లో పాజిటివ్ వైబ్రేషన్స్ దద్దరిల్లిపోవాలి. సో గంటను ఆన్లో పెట్టుకో boss. Welcome to KVR Vibes. ఇక్కడ నెగటివిటీకి no entry.
KEVR Vibes.